MLA Kuna రవికుమార్పై కుట్ర లేకపోతే బదిలీ కోసం నాటకమా అని గత వారం రోజులుగా రాష్ట్రంలో, జిల్లాలో చర్చనీయాంశంగా మారిన కేజీబీవీ ప్రిన్సిపల్ సౌమ్య వ్యవహారం బదిలీ కోసం నాటకంలా అనిపిస్తోందని జిల్లా ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. సమస్య పోయిందనుకున్న సౌమ్య సమస్య మళ్లీ మొదలైందా? ఎమ్మెల్యే కూన రవికుమార్పై ఆరోపణల విషయంలో వెనక్కి తగ్గేది లేదంటున్న ఆమె తనకి దగ్గర ప్రాంతానికి బదిలీ చేస్తే గమ్మునుంటానంటోంది. తనపై వచ్చిన ఆరోపణలపై విచారణ కావాలంటోందే తప్ప కూన రవికుమార్పై చేసిన వేధింపులపై చర్యలు తీసుకోవాలని కోరుకోవడం లేదు. అంటే కేవలం బదిలీ కోసం కూన రవిపై ఆమె తప్పుడు ఆరోపణలు చేసిందనేది అర్థమవుతోంది. అయితే ఈ వ్యవహారం కాస్త అటు కూనకు ఇటు కళింగ సామాజిక వర్గానికి బలం చేకూర్చితే ఇటు వైకాపాకి ప్రిన్సిపల్ సౌమ్యకు మైనస్గా మారింది. తన బదిలీ విషయంలో కేజీబీవీ ప్రిన్సిపల్ సౌమ్య ఎమ్మెల్యే కూన రవికుమార్పై చేసిన నిరాధార ఆరోపణలు గత వారం రోజులుగా రాష్ట్రం మొత్తం సంచలనం రేపాయి. ఆమె ఆరోపణలు చేసిన సమయానికి విదేశాల్లో ఉన్న రవికుమార్ హుటాహుటిన స్వదేశానికి చేరుకుని తన వ్యక్తిత్వంపై ఆమె చేసిన ఆరోపణలను ఖండించారు.
నేను ఆమెతో అసలు మాట్లాడినటువంటి సందర్భం లేదు. కావచ్చు, లేని సమయంలో కావచ్చు, ఒక మహిళ నిరాధారమైనటువంటి ఆరోపణ. ఆమె ఆడిన భాష, ఆమెకు ఆ భాష తాలూకా అర్థం తెలుసో లేదో, లేదు శారీరకంగా నన్ను హింస పెట్టారు. శారీరకంగా హింస పెట్టాలంటే ఒక ఇద్దరు వ్యక్తులు కలవాలి. నేను అదే అడుగుతున్నాను మీ ద్వారా. ఈరోజు ఎవరైతే ఆమె మాటలని పట్టుకొని ఎవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో, దానిని ఎవరైతే కులం కార్డు ఉపయోగిస్తున్నారో వాళ్ళందరికీ నేను అడుగుతా ఉన్నాను, శారీరక హింస అంటే ఎలా జరుగుతుంది?
అయితే అప్పటికే ఈ ఇష్యూ మొత్తాన్ని తమ తలకెత్తుకున్న వైకాపా దానికి మరింత మసాలా దట్టించి రవికుమార్ వ్యక్తిత్వ హరణానికి పూనుకున్నారు. మహిళా సమాజం మొత్తం మండిపడేలా అనవసర ఆరోపణలు గుప్పించారు. సౌమ్య వివాదం చాలదన్నట్టు గుట్టుగా ఇంట్లో ఉండే మరికొందరు మహిళల ఫోటోలను పెట్టి ఇతర మహిళలతో రవికుమార్కు అక్రమ సంబంధాలు అంటగట్టే ప్రయత్నం చేసి అల్లరి పాలయ్యారు.
ఇటు చూడండి, కూన రవికుమార్ గారు ఎంత శుద్ధ పూసో తెలియజేసినటువంటి ఫోటోలు ఇవి. నీకు సాక్ష్యాలు ప్రొడ్యూస్ చేయమన్నావు కదా, ఈవిడెవరు? ఈవిడ చెప్పు. నేను చెప్పను, మా నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. నీ హైకమాండ్కి తెలియపోద్ది కానీ మా నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు ఈవిడెవరో. నువ్వు చెప్పు ఈవిడెవరో. ఆవిడ భుజం మీద ఆవిడెవరు? ఆవిడ ఒక భర్త చనిపోయిన ఒంటరి మహిళ కాదా? నువ్వు చెప్పు, ఈవిడ పేరేం పేరు, ఈవిడ పేరేంటి నువ్వు చెప్పు, ఎక్కడికి తీసుకెళ్ళావో చెప్పు.
ఈ విమర్శలన్నింటినీ కూన రవికుమార్ పూర్తి ఆధారాలతో సహా తిప్పికొట్టడంతో పాటు ప్రిన్సిపల్ సౌమ్య విధుల నిర్వహణలో నిర్లక్ష్యం, ఆమె వైఖరి వంటివి తోటి ప్రిన్సిపల్ ద్వారా వెళ్లబుచ్చారు.
యాక్చువల్‌గా మాకు సారు జూన్ 21న ఒక 10 to 15 minutes ముందే ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందండి. ఇలాగా సారేమో ఒకసారి వీడియో కాన్ఫరెన్స్ పెడతానంటున్నారమ్మా, మీరు కొంచెం ప్రిపేర్డ్‌గా ఉండండి అన్నట్టుగా చెప్పారు. వెంటనే మేము కూడాను ఎన్ని పనులున్నా కూడా మానుకొని ఒక 15 మినిట్స్ మాట్లాడతారు కదా! ఎందుకని రెడీ అయ్యాం సార్. అక్కడ సారు మామూలుగా అసలు మాట్లాడింది కూడా ఎక్కువసేపు కాదు. మామూలుగా జస్ట్ ఏంటమ్మా కేజీబీవీస్ ఎన్రోల్మెంట్ పర్టిక్యులర్స్ కోసము, తర్వాత అడ్మిషన్ అయిపోయి కంప్లీట్ అయిపోయాయా లేవా, ఏమైనా సరే పిల్లల తాలూకా అడ్మిషన్స్ అన్నీ కూడాను అందరికీ కూడాను కంప్లీట్‌గా ఎన్రోల్ చేయండి. తల్లికి వందనం అనేది ఇంప్లిమెంట్ చేస్తారు కాబట్టి ఏమైనా డేటాలో ఏమైనా తప్పులు ఏమైనా ఉంటే కొంచెం అవి సరిచూసుకొని అవి అందరికీ కూడాను వర్తించేటట్టుగా చూడండి అమ్మా, అది మీ బాధ్యత అని చెప్తూ అంతే సార్. ఒక 5 మినిట్సే మాట్లాడారు.
అన్నారు.
మీరు చెప్పండి ఏదో ఒకటి మీరు చెప్పింది
మీరు నా ప్లేస్‌కి రావద్దు. నేను రిలీవ్ అవ్వను. మీరేమైనా రిలీవ్ అయితే, మీరేమైనా అక్కడ రిలీవ్ అయ్యి ఇక్కడికొచ్చి జాయిన్ అయ్యారంటే నేనైతే ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి కదలను. ఏదో ఒకటి తేల్చుకుంటాను. సో, మీరు వస్తే మీరే గాలిలో ఉండిపోతారు. మీ ఇష్టం చూసుకోండి అన్నారు.
అంటే ఏమడిగారంటే అడ్మిషన్స్ ప్రాసెస్ ఏంటి అనేది ఏపీసీ సార్‌ని అడిగారు. సారు ఎమ్మెల్యే గారేమో ఏంటి అసలు మీ అడ్మిషన్ ప్రాసెస్ ఏంటి అంటే, ఇలాగ ఆన్‌లైన్‌లో అప్లై చేశాక స్టేట్ నుంచే సెలక్షన్ లిస్ట్ వచ్చేస్తదండి. ఫేజ్ 1, ఫేజ్ 2 ప్రకారం వస్తదని ఏపీసీ సార్ చెప్పారు. అయితే సార్ అడిగారు ఎగ్జామ్ పెట్టి కండక్ట్ చేసి తీసుకునే రైట్స్ ఏమైనా ఉన్నాయా? అలాంటిదేమైనా కొత్తగా వచ్చిందా? అనేసి అడిగారు. అడిగితే లేదు అలాంటిదేమీ లేదు. ఆన్‌లైన్‌లో ఏవైతే వచ్చాయో అవి డీటెయిల్స్ అన్నీ ఉంటే వాళ్ళకి తప్పనిసరిగా అడ్మిషన్ ఇవ్వాలి అనేసి చెప్పారు. అయితే సప్లిమెంటరీలో వచ్చిన వాళ్ళకి ఆ!
ఓకే, అంటే సార్కి ఈ సార్కి వద్దండి, ఆవిడకి సార్కి ఏం డిస్కషన్?
అదే. అదే సార్. అయితే అప్పుడు మన ఎమ్మెల్యే గారు ఏమని అడిగారంటే సప్లిమెంటరీలో పాస్ అయిన పిల్లలకి నువ్వు సీటు ఇవ్వనన్నావంట, ఎగ్జామ్ పెట్టేసి కండక్ట్ చేస్తానన్నావు. పేరెంట్స్ నాకు ఆహ్, అదే కంప్లెయింట్ చేశారు అనే రకంగా అడిగితేనేమో ఆమె అలాంటిదేమీ లేదని అంటే సరైన ఎక్స్‌ప్లనేషను ఇవ్వలేకపోయారనమాట.
కంప్లైంట్ ఇచ్చారు.
ఇంకా ఫేజ్ 1 లిస్టు, ఫేజ్ 2 లిస్టు total ఇన్ఫర్మేషన్‌తో మాకు రమ్మన్నారు. ఆ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకురాలేదు. అంటే తీసుకురాకుండా ఏమి అంటే ఆమె మధ్యలో వచ్చేసాను స్కూల్ నుంచి సర్టిఫికేట్స్ రిసీవ్ చేసుకోవటానికి అనే రీజన్ చెప్పారనమాట.
కంప్యూటర్ ఆపరేటర్‌కి చెప్పినా సరే మనకి ఆల్రెడీ రెడీగా ఉన్న షీటే కదా! ఇన్ఫర్మేషను మీరు నేను చెప్పాక టోటల్ ఇన్ఫర్మేషన్ తీసుకురావాలి కదా! అనేసి అడిగితే ఆమె ఇంకా సమాధానం ఏమీ లేదనమాట. ఇంకా ఆ మాటల్లో ఆమె ఇంకా కొంచెం
అగ్రెసివ్‌గా బిహేవ్
అగ్రెసివ్‌గా అవుతూ మా బ్రదర్‌కి కాల్ చేస్తాను. నాకిక్కడ హెరాస్ చేస్తున్నారు అనే రకంగా ఆమె అక్కడ మాట్లాడి అక్కడి నుంచే ఫోను చేశాను. ఆ రోజు తల్లికి వందనము ఇప్పుడు మెయిన్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది కదా! మన అడ్మిషన్స్ డీటెయిల్స్ అన్నీ మీ ప్రాసెస్ ఉంటుంది. యూడైస్‌లో సక్రమంగా ఎంటర్ చేయండి. ఏ డీటెయిల్స్ కూడా రాంగ్ ఉండకూడదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క స్టూడెంట్‌కి కూడా ఇది ఇంప్లిమెంట్ అయ్యేది మీ చేతుల్లో ఉంటుంది. మీరు మీ యూడైస్‌లో చక్కగా ఎంటర్ చేయండి. ఎటువంటి మిస్టేక్స్ లేకుండా అనేది చెప్పారు సార్.
ఇక్కడితో ఈ వివాదానికి స్వస్తి పలకాలని వైకాపా నేతలకు, మీడియాకు, సౌమ్యకు కూడా కూన రవికుమార్ సూచించడంతో ఈ వివాదానికి ఇంతటితో తెరపడిందని అంతా భావించారు.
ఇందులో వాడికి ఏం తప్పు కనిపించిందండి? కామ పిశాచ నా కొడుక్కి. She my sister. ఈ కుటుంబం తెలుగుదేశం పార్టీ 1982 నుంచి స్థాపించినటువంటి ఆ వందంగి గ్రామంలో, వందంగిపేట గ్రామంలో మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్న కుటుంబం గత 30 సంవత్సరాలుగా వాళ్ళ హస్బెండు ఆమె సర్పంచ్గా ఆ గ్రామానికి సేవలు అందిస్తున్నటువంటి ఇటువంటి దిగజారుడు పనికి మాలిన వాళ్ళు చేసేటటువంటి అభియోగాల్ని నేను ప్రపంచానికి, వాడికి కాదు నా సమాధానం, ప్రపంచానికి చెప్పాలని. చిన్న పిల్ల ఆ ఫోటో పెట్టి ఒక మైనర్ గర్ల్ అంటే ఇటు వాడికి అసలు ఏమనాలి? మహిళా సమాజం వాడికి అసలు ఎన్ని చెప్పులతో కొట్టాలి?
అయితే ఈ మొత్తం వ్యవహారం వెనుక కుట్ర కోణం ఉందన్న విషయం వెలుగులోకి వచ్చింది. త్వరలో జరగబోయే మంత్రివర్గ విస్తరణలో కూనకు మంత్రి పదవి రానుండడంతో ఆయనను బద్నాం చేయాలనే ఉద్దేశంతోనే ఇదంతా స్వపక్షంలోనే కొంతమంది జరిపిన కుట్రగా ఊహాగానాలు వినిపించాయి. సౌమ్య విషయాన్ని రాజకీయంగా తమకు అనుకూలంగా మార్చుకోవాలని భావించిన వైసీపీ అక్కర్లేని హడావిడికి పోయి భంగపాటుకు గురవడంతో పాటు ప్రజలు చీదరించుకునే పరిస్థితికి ఎదురైంది. మొత్తం మీద విషయం చక్కబడింది అనుకుంటున్న తరుణంలోనే మరోసారి మీడియా ముందుకొచ్చింది ప్రిన్సిపల్ సౌమ్య. కూన రవికుమార్ వల్ల తనకు అన్యాయం జరిగిందని, తనపై తప్పుడు ఆరోపణలు చేసి దూరంగా బదిలీ చేశారని ఆరోపణలను తిరిగి నెమరవేసింది. దీంతో పాటు కూన రవికుమార్ బయటపెట్టిన ఆధారాలను తప్పుబడుతూ నకిలీ పేరెంట్స్, పెయిడ్ ఆర్టిస్టులతో తన గురించి తప్పుగా ప్రచారం చేస్తున్నారని మండిపడింది. సౌమ్య కోసం మాట్లాడిన పేరెంట్స్ నకిలీయా ఒరిజినలా? ఒకసారి వారి మాటల్లో కూడా వినేద్దాం.
పిల్లల్ని మాత్రం బాగా సఫర్ చేస్తాన్రండి. పర్సనల్ పనులు చేపించుకుంటారటండి. మా పాప చెప్పింది. కాళ్ళు నొక్కించుకోవడము, తలలో పేలు చూపించుకోవడం, జడలు వేయించుకోవడం అలా చేపిస్తారటండి. అదే ఈ ఖాళీ చెక్కుల మీద ఎందుకు సంతకాలు పెట్టించావమ్మా అనేసి అన్న మాటకి లేనిపోని ఆరోపణలన్నీ తెస్తాన్రండి.
ఎమ్మెల్యే గారి మీద తప్పుగా చూడలేదండి. ఒక మెగా పేరెంట్ మీటింగ్లో కూడాను మేము వెళ్ళాము. మేము వెళ్తే ఒక తోడబుట్టిన అక్కచెల్లెళ్ళలాగా, ఒక సొంత కూతురులాగా చూసారు కానీ వేరే తప్పుగా చూడలేదండి.
ఒకటి ఏంటి తెలుసా, మా పిల్లలకి ఏంటన్నారంటే, నువ్వు నేను మంచిదాన్ని అని చెప్తే నిన్ను ఉంచుతాను, లేకపోతే మిమ్మల్ని టీసీ ఇచ్చి పంపించేస్తాను అని అన్నారు ఆవిడ. అసలు క్లాస్ రూమ్కి కూడా వెళ్ళరండి. అలాగ అన్నీ ఆవిడ దగ్గరికే, ప్రిన్సిపల్ మేడం అందరు అన్నీ ఆవిడ దగ్గరికే. వంటలు ఉంటారండి, ఆవిడ ఏటి తెమ్మంటే అవే తెచ్చి పట్టుకెళ్ళిస్తారండి వంటలు. అన్నీ ఆవిడ దగ్గరికి అందించాలి. కానీ ప్రతి క్లాస్కి వెళ్ళి చెక్ చేయరు ఆవిడ మేడం గారు. ప్రతి ఒక్కరు తెలుసావా, పిల్లల్ని తీసుకెళ్తారు, ఆవిడ దగ్గర ఉంచుకొని కాళ్ళు నొక్కించుకొని ఇవన్నీ చేయించుకుంటారండి ఆవిడ మాత్రము. అసలు ఎక్కడ తెలుసావా, ఇలాగని తోవ బాగోలేదని మేము సీట్ కోసం వెళ్తే తోవ బాగోలేదు, మీరు తోవ ఏమి కట్టుడు చేస్తారంటే బురదండి మేడం గారు, తోవ ఏటి కట్టుడు చేయడం ఏంటి, ఆటో దిగిపోతుంది, తోవ కట్టు రండి మేడం గారు, మేము ఎక్కడ తవ్విస్తాం చూడండి రండి మేడం గారు అని అన్నామండి. ఆ విషయం కూడా మీరు కావాలనే చేశారు, మీకు అందుకొంచెం మేము మీ పాపకు సీట్ ఇవ్వని మీకు వెయిటింగ్ లిస్టులో ఉంచామని అన్నారండి ఆవిడ. ప్రిన్సిపల్ సౌమ్య మేడం గారు మంచోళ్ళు కాదు, బాగా చూసుకోరు పిల్లల్ని. అది మేడం గారు ఇది మాత్రం కన్ఫామ్. మా కాలనీకి మా ఈ స్కూల్కి మాత్రం ఆడొద్దండి దయచేసి, పిల్లలు మాత్రం పాడైపోతారు, ఆవిడ ఉంటే మాత్రం కంపల్సరీ పాడైపోతారండి.
ఇక తన పదవీ కాలంలో ఏ తప్పు చేయలేదని, తనపై వచ్చిన ఆరోపణలన్నీ అవాస్తవాలే అయినప్పటికీ కేవలం కూన రవికుమార్ ఒత్తిడి వల్లనే అధికారులు తనను బదిలీ చేశారని సౌమ్య చెప్పుకొచ్చారు. ఇందుకు కారణం ఓ అడ్మిషన్ విషయంలో తాను ఎమ్మెల్యేను వ్యతిరేకించడమే కారణమని అసలు విషయాన్ని చెప్పకనే చెప్పారు. మరో విషయం ఏంటంటే 2022 నుంచి పొందూరు కేజీబీవీ పాఠశాలలో జరుగుతున్న మొత్తం వ్యవహారాలపై ముఖ్యమంత్రి స్పందించి సిబిసిఐడి లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని, తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తోంది. ఇక్కడే అసలు విషయం గ్రహించాలి. ఎమ్మెల్యే తనను శారీరకంగా వేధించారన్న ఆరోపణల మీద కాకుండా తనపై వచ్చిన అంశాల మీద సిఐడి లేదా సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరపాలని కోరడం కొసమెరుపు. ఎమ్మెల్యే ఓ మహిళా ఉద్యోగిని వేధించడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైన అంశం. దానిపై సిఐడి స్థాయి విచారణ వదిలి ఒక ఉద్యోగిని స్కూల్కి సరిగా రాదు, పిల్లలకు సరిగా ఆహారం పెట్టడం లేదు, పిల్లలతో వ్యక్తిగత పనులు చేయించుకుంటున్నారు అనే జనరల్ అంశాల మీద నిజంగా రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశిస్తుందా అంటే ఎవరైనా కాదనే అంటారు. ఆ విషయం సౌమ్యకి కూడా తెలుసు. అందుకనే బయటకు తానేదో సిఐడి లేదా సిట్టింగ్ జడ్జి విచారణకు డిమాండ్ చేశానని చెప్పుకోవడం, మరోవైపు ఎలాగూ ఇలాంటి విషయాల్లో ఆ స్థాయి విచారణకు ప్రభుత్వం ఆదేశించదు కాబట్టి మళ్లీ ఆ నెపాన్ని ప్రభుత్వం పైకే నెట్టేయొచ్చు అన్నది ఆమె ఆలోచనగా కనిపిస్తోంది. ఇక చివరిగా తనను దగ్గర ప్రాంతానికి బదిలీ చేస్తే ఈ వివాదానికి ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టేస్తానని ఆమె చెప్పడం వివాదంలో సీరియస్నెస్ను నీరుగార్చేసింది.
కేజీబీవీ పొందూరులో 2022 ఆగస్టు 15న జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి కూడా నా యొక్క డ్యూటీస్ అన్నది నేను పర్ఫెక్ట్గానే చేస్తున్నాను. దీనిపైన ఖచ్చితంగా కూడా నేను సిబిసిఐడి ఎంక్వైరీ కానీ లేదా సిట్టింగ్ జడ్జ్ ఎంక్వైరీ కానీ జరగాలని అని కూడా నేను గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాను. ఏదైనా సరే దీనిపైన సిబిసిఐడి ఎంక్వైరీ కానీ సిట్టింగ్ జడ్జ్ ఎంక్వైరీ కానీ ప్రాపర్గా 2022 నుంచి ఈ రోజు వరకు పొందూరులో ఏం జరిగిందో అది తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.
సిబిసిఐడి కానీ సిట్టింగ్ జడ్జినైనా ఎవరినైనా ఎంక్వైరీ వేసి ప్రాపర్గా ఎంక్వైరీ చేసి నా యొక్క ఉద్యోగాన్ని నేను ఎక్కడైతే పనిచేస్తున్నానో అక్కడైనా లేదా నాకు నియర్ బై ప్లేస్లోనైనా ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ని కోరుకుంటున్నాను. సీఎం గారు ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని పైన రెస్పాండ్ అయ్యారు. ఎలా అయితే రెస్పాండ్ అయ్యారో సార్, ఆ విషయాన్ని కూడా మీరు ఇంకా పరిశీలన చేసి దీనిపై న్యాయంగా విచారణ జరిపి నాకు న్యాయం చేయాలి.
అయితే దగ్గర ప్రాంతానికి బదిలీ కోరుకుంటున్నప్పుడు సరైన విధానంలో అధికారులను సంప్రదించాల్సింది పోయి ఏకంగా ఎమ్మెల్యేపైనే వేధింపుల ఆరోపణలు చేయడం కొత్త చర్చలకు దారితీస్తోంది. గతంలో ఎమ్మెల్యేలు గొర్లె కిరణ్ కుమార్, కిమిడి కళా వెంకట్రావుల మీద కూడా సౌమ్య ఇటువంటి ఆరోపణలే చేసిందనే విషయం తాజాగా వెలుగుచూసింది. ప్రిన్సిపల్ సౌమ్య పొందూరు లోలుగు కేజీబీవీకి వచ్చి 3 సంవత్సరాలు పూర్తయింది. సహజ బదిలీల్లో భాగంగానే ఆమెకు కంచిలికి ట్రాన్స్ఫర్ అయింది. కాగా అక్కడికి వెళ్లేందుకు ససేమిరా అంటూ ఇంత రాద్ధాంతం చేసింది. ఎమ్మెల్యేగా కూన రవికుమార్ ఉద్యోగికి చేసిన హెచ్చరికలను ఆమె ఏకంగా వేధింపులుగా వర్ణిస్తూ ఆరోపణలు చేయడం, అదిగో పులి అంటే ఇదిగో తోక అన్న చందంగా ఆమె ఆరోపణ చేయడమే తరువాయి మేమున్నామంటూ ఆమెకు అండగా ముందుకొచ్చి ఒక్క బోర్లా పడ్డారు వైకాపా నేతలు. ఇప్పుడు మరోమారు వారికి సౌమ్య ఆరోపణలకు మద్దతుగా నిలిచే అవకాశం లేదు. సౌమ్య కూడా తనను దగ్గరకు బదిలీ చేస్తే చాలంటూ తనపై వచ్చిన ఆరోపణలపై విచారణ కోరుకుంటుందే తప్ప కూన రవికుమార్ వేధింపుల విషయంలో ఎటువంటి విచారణ కోరకపోవడం చూస్తేనే తెలుస్తోంది ఈ మొత్తం వ్యవహారం వెనుకున్న అర్థం పరమార్థం. ఏది ఏమైనా ఈ వ్యవహారంలో కూన రవికుమార్కు కళింగ సామాజిక వర్గం అండగా నిలిచిందని చెప్పొచ్చు. అయితే కూన రవికుమార్పై ప్రిన్సిపల్ సౌమ్య చేసిన ఆరోపణల వలన కూన రవికుమార్ బలం బలగం జిల్లా రాష్ట్ర స్థాయిలో తెలిసొచ్చింది. పైగా ఇంత బహిరంగంగా ఒక మహిళా ప్రిన్సిపల్ ఆరోపణలు చేసినా ఎక్కడా భయపడకుండా తానేమీ తప్పు చేయలేదని అమెరికా నుంచి వచ్చిన తర్వాత నేరుగా కొన్ని మీడియా ఆఫీసులకు వెళ్లి తన సచ్చీలతను చాటుకున్నారు ఎమ్మెల్యే కూన రవికుమార్. అంతేకాకుండా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత కూడా మీడియాను ధైర్యంగా ఎదుర్కొన్నారు. విశాఖ నుండి భారీ ర్యాలీగా ఆముదాల వలస చేరుకుని తన పార్టీ కార్యాలయంలో తోటి ప్రిన్సిపల్తో మీడియా సమావేశం పెట్టి ఆధారాలతో సహా సౌమ్య బండారం బయటపెట్టి తాను ఏ తప్పు చేయలేదని, తన జోలికి ఎవరైనా వస్తే స్వపక్షంలో ఉన్న మంత్రులైనా ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వారైనా ఇంకెవరైనా నా బలమేంటో చూపిస్తానని అటు స్వపక్షానికి ఇటు ప్రతిపక్షానికి ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. ఇక నిజంగా ఎమ్మెల్యే సౌమ్యను శారీరకంగా వేధిస్తే సింపుల్గా అక్కడి నుండి బదిలీపై వేరే చోటుకు వెళ్తే సరిపోయేది కదా, ఎందుకింత వివాదం అని అంతా చర్చించుకుంటున్నారు. పైగా ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిపై సౌమ్య మీడియా ముందుకు మాట్లాడిన మాటలు ఒక ఉద్యోగిని మాట్లాడిన మాటల్లాగా కాకుండా ఒక రాజకీయ నాయకుడి మాటల్లాగా ఉన్నాయని చర్చించుకుంటున్నారు. ఇక సౌమ్య బదిలీ విషయంలో అధికారులు ఎటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారో వేచి చూడాలి. కూన రవికుమార్పై ప్రిన్సిపల్ చేసిన ఆరోపణల వ్యవహారం మాత్రం ముగిసిపోయిన అధ్యాయమే అని అంటున్నారు రాష్ట్ర జిల్లా ప్రజలు.